Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దిన మూలవాక్యము ఆదికాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచన భాగాన్ని చదువుకుందాం. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉండిరి. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవుని వాక్యం ఇక్కడ ఒక ప్రాముఖ్యమైనటువంటి హెచ్చరికను మనకు తెలియచేస్తూ ఉన్నది. ఏమిటి ఆ హెచ్చరిక అని అంటే, ఈ భూలోకములో ఉన్నటువంటి మన తల్లిదండ్రులు కానీ, మన అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, మన స్నేహితులు కానీ, మన బంధువులు కానీ ఎవ్వరు కూడా మనల్ని కనిపెట్టకపోవచ్చు, చూడకపోవచ్చు. సో కనుక మనల్ని ఎవరు కనిపెట్టేవారు లేరు, ఎవరు చూసేవారు లేరని చెప్పి మన ఇష్టానుసారంగా మనం బ్రతకొచ్చు, మన ఇష్టానుసారంగా మనం జీవించవచ్చు, రహస్యంగా ఏవేవో చేయొచ్చు, ఏ విధంగానో బ్రతకొచ్చు, ఏ విధంగా అయినా జీవించవచ్చు. అయితే కానీ ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే దేవుని వాక్యం ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నది. పరమున ఉన్నటువంటి దేవాది దేవుడు భూమి మీద ఉన్నటువంటి మానవ జాతిని ఏం చేస్తున్నాడట? తొంగి చూస్తూ ఉన్నాడట, తొంగి చూస్తూ ఉన్నాడట. ఆయన తొంగి చూసినప్పుడు భూలోకములో ఉన్నటువంటి మానవ జాతి అంతా కూడా ఏమయ్యిందనంటే చెడిపోయి ఉంది. సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు అని దేవుని లేఖనాలు ఇక్కడ మనకు చాలా స్పష్టముగా తెలియచేస్తున్నారు. అవును ప్రియులారా, దేవుడు నీ దేశాన్ని చూసినప్పుడు, దేవుడు నీ సంఘాన్ని చూసినప్పుడు, దేవుడు వ్యక్తిగతంగా నీ కుటుంబాన్ని లేక నిన్ను చూసినప్పుడు నీవు దేవుని దృష్టికి లేక మనము దేవుని దృష్టికి ఏ విధముగా కనిపిస్తూ ఉన్నాం? చూడండి ప్రియులారా, మనము కూడా ఎదుటి వాళ్ళను చూస్తూ ఉంటాం. ఎదుటి వాళ్ళను చూసినప్పుడు వారి ప్రవర్తన మనకు నచ్చకపోతే అది ఎవరైనా కానీ, మన ఇంటి వాళ్ళు కానీ, మన సంఘస్థులు కానీ, సేవకులు కానీ, ఎవరైనా కానీ వాళ్ళని మనం ఇష్టపడం, అసహించుకుంటాం. కానీ ఇక్కడ ప్రియులారా, మనల్ని చూస్తున్నటువంటిది సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు. ఆ సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు మనల్ని చూసినప్పుడు మనము దేవునికి ఏ విధముగా కనిపిస్తూ ఉన్నాం? చూడండి ప్రియులారా, ఇంట్లో పిల్లలు ఉన్నారు. తల్లిదండ్రులు బయటికి వెళ్ళొస్తామని చెప్పేసి బయటికి వెళ్ళిపోయారు. ఇంట్లో ఉన్న పిల్లలు ఇల్లంతా కూడా చెత్త చెదారం వేసి అంత పాడు చేసి అంత ఎలా పడితే అలా చేసేసి పెట్టేశారు అనుకోండి. ఆ తల్లి ఇంట్లోకి రాగానే ఏం చేస్తుంది?
ఆ చెత్త చెదారం అంతా చూసి, ఇల్లంతా పాడు చేసిన దాన్ని బట్టి చూసి, అయ్యో పాపం పిల్లలు ఏం తెలియక ఇంత అమాయకంగా ఇల్లంతా పాడు చేశారు అంటుందా అన్నది. ఏం చేస్తుంది? వెంటనే కోపం తెచ్చుకొని తిట్టడమా లేదా కొట్టడమా చేస్తుంది. అయితే ప్రియులారా, మరి దేవుడు మనల్ని చూసినప్పుడు దేవుని కన్ని కనుదృష్టిలో, దేవుని కంట్లో మనం ఏ విధంగా పడుతూ ఉన్నాం? దేవుడు మనల్ని చూసినప్పుడు మనం దేవునికి ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాం? చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనములో ఈ విధముగా రాయబడి ఉన్నది. ప్రియులారా, నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. నిన్ను చూడగా, నిన్ను చూడగా, నిన్ను చూడగా నీవు బొత్తిగా చెడిపోయి ఉన్నావు అని వాక్యం సెలవిస్తుంది. మన ప్రియులారా, మరి ఈరోజు దేవుని వాక్యం నిన్ను నన్ను మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నది. దేవుడు నిన్ను చూడగా, దేవుడు మనల్ని చూడగా మనం బొత్తిగా చెడిపోయిన వారమా, బొత్తిగా పాడైపోయిన వారమా? బ్రతుకును బాగు చేసుకుని, జీవితాన్ని బాగు చేసుకొని దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తూ కనిపిస్తున్న వారమా? ఒకసారి మనల్ని మనమే పరిశీలన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. మనల్ని మనమే ఆలోచన చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఎందుకంటే దేవుడు చూసే దేవుడు. మనం కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుతూ ఉంటాం, లేక ప్రార్థన చేస్తుంటాం, లేక తెలియజేస్తుంటాం, అయ్యా నువ్వు చూసే దేవుడవు, నువ్వు మాట్లాడే దేవుడవు, నువ్వు సత్యంగల దేవుడవు అని చెప్పి మనం మాట్లాడుతుంటాం, ప్రార్థన చేస్తుంటాం, ఇతరులకు కూడా తెలుపుతూ ఉంటాం. అయితే ఏదేమైనప్పటికీ ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది, మనము ఎలా ఉన్నాము అని వాక్యం సెలవిస్తుంది. భూలోకమంతటిని చూసినప్పుడు భూలోకమంతా చెడిపోయిందట. ఒంటరిగా చూసినప్పుడు నిన్ను నేను చూడగా నీవు బొత్తిగా ఏమై ఉన్నావు, చెడిపోయి ఉన్నావని దేవుని యొక్క లేఖనాలు ఇక్కడ మనం చూస్తున్నాం. చూడండి, ఆదికాండం ఆరు పన్నెండులో మనం చూస్తే, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొనిరి, తమ మార్గములను చెరిపివేసుకొనిరని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన మార్గములు ఎలా ఉన్నాయి, మన నడక ఎలా ఉంది, మన ప్రవర్తన ఎలా ఉంది, మన జీవిత విధానము ఏ విధముగా ఉన్నది, మన బ్రతుకు ఏ విధముగా ఉన్నది, దేవుని మహిమపరిచే విధముగా ఉన్నదా, దేవుని ఘనపరిచే విధముగా ఉన్నదా, దేవునికి అవమానకరంగా జీవించేదిగా కనిపిస్తుందా దేవునికి అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఆ లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము నలభై ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. నలభై ఐదవ వచన భాగాన్ని చదువుకుందాం. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి అని వాక్యం సెలవిస్తుంది.
చూడండి ప్రియులారా, ఆ పరమతన్నటువంటి దేవాది దేవుడు శిష్యుల యొద్దకు వచ్చి శిష్యులను చూసినప్పుడట వాళ్ళు నిద్రిస్తూ ఉన్నారట. దేవుడు చూసినప్పుడు దేవుని కంటికి సమస్త మార్గములను చెరిపి వేసుకునేవారు కొంతమంది ఉన్న కనిపిస్తూ ఉన్నారు. మరి కొంతమందిని గమనిస్తే ఇక్కడ లేఖన భాగములో ఒక్కొక్కరిని చూసినప్పుడు బొత్తిగా చెడిపోయిన వారు కనిపిస్తూ ఉన్నారు. ఆ విధంగానే గుంపుగా చూసినప్పుడు కొంతమందిని దేవుడు వారి దగ్గరికి వచ్చి చూసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారట? నిద్రపోవచ్చు ఉన్నారట. దేవుడు వారిని చూసినప్పుడు నిద్రపోతూ ఉన్నారట, నిద్రపోతూ ఉన్నారట. అవును ప్రియులారా, మరి అర్ధరాత్రి వేళ నిద్రపోకపోతే ఏం చేస్తారు అనంటే దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది, వారికి దేవుడు అప్పజెప్పిన పని ఏమిటంటే ప్రార్థన చేయాలి. నీకు ప్రార్థన చేయవలసిన సమయం దేవుడు నీకు ఇచ్చినప్పుడు, నీ ప్రవర్తన సరి చేసుకొని ఉండవలసిన సమయంలో నువ్వు సరిగ్గా ఉండవలసినప్పుడు, దేవుడు నిన్ను చూసినప్పుడు నీ ప్రవర్తనలో కానీ, నీ ప్రార్థన జీవితంలో కానీ, నీ భక్తిని కొనసాగించడం విషయంలో కానీ నీవు నీతిగా యథార్థంగా దేవునికి కనిపించేవాడివై ఉండాల. దేవుని కనిపించేవాడివై ఉండాల. దేవుడు ప్రతిదీ చూస్తాడు, ప్రతిదీ పరిశీలన చేస్తాడనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. ఇదే లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి వచనం, కానుక పెట్టెలో తమ కానుకలు వేయుచున్న ధనవంతులను ఆయన పారజూచి అని వాక్యం సెలవిస్తుంది. చూడండి ప్రియులారా, ఇక్కడ అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన కానుకలు వేసేటువంటి ఆ కానుకలను కూడా దేవుడు ఏం చేస్తున్నాడట? పారజూస్తూ ఉన్నాడట, పారజూస్తూ ఉన్నాడట. నువ్వు వేసే కానుకలు చూస్తూ ఉన్నాడు, నువ్వు చేసే ప్రార్థన చూస్తున్నాడు, నువ్వు జీవించే జీవిత విధానాన్నంతటినీ ఆయన పరిశీలన చేసి చూస్తూ ఉన్నాడు. నన్ను ఎవరు చూడట్లేదని అనుకుంటున్నావేమో ప్రియులారా, దేని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన చూచే దేవుడు ఈరోజు నిన్ను చూస్తున్నాడు కనుకని నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. అను ప్రియులారా, నిన్ను చూసినప్పుడు దేవుని కంటికి నువ్వు ఎలా కనిపిస్తున్నావు? నిన్ను చూసినప్పుడు దేవుని దృష్టిలో నువ్వు ఎలా కనిపిస్తూ ఉన్నావు? చూడండి ప్రియులారా, సొదొమ గొమొర్రా పట్టణాన్ని చూసినప్పుడట ఆ పట్టణమంతా చెడిపోయి ఉన్నదట, ఆ పట్టణమంతా చెడిపోయి ఉన్నదట. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాలు మనం గమనిస్తే ఆదికాండము పదకొండవ అధ్యాయము ఐదవ వచన భాగాన్ని చూద్దాం.
యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణమును గోపురమును చూడదిగి వచ్చెను, చూడదిగి వచ్చెను. వారు చేసే పనులు ఎలా ఉన్నాయి, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారి ఉద్దేశాలు ఎలా ఉన్నాయి, వారి నడవడిక ఎలా ఉన్నది, వారి బ్రతుకు విధానము ఎలా ఉన్నది, వారి అన్నీ చూద్దాము అని చెప్పి ఆ త్రియేక దేవాది దేవుడు దిగి వచ్చినప్పుడు దిగి వచ్చినప్పుడు వాళ్ళట దైవ విరుద్ధమైన ఆలోచనతో నిండినట్లు దేవునికి కనిపించిందట. కనుక దేవుడు ఏం చేశాడంటే వారి పరిస్థితులన్నీ తారుమారు చేశాడు, వారి పరిస్థితులన్నీ కొట్టివేశాడు, వారి పరిస్థితులన్నీ తలకిందులు చేసేసాడు. కనుక ప్రియులారా, దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు మనము ఆయన దృష్టికి ఎలా కనిపించాలి అని అంటే కపటము లేని మహారాజుగా మనము కనిపించాలని వాక్యం సెలవిస్తుంది. యథార్థవంతులుగా మనం ఆయన కనిపించాలట. భక్తిని అనుసరిస్తూ, నీతిని నియమములను అను అనుసరిస్తూ యథార్థంగా జీవించే వారేమగా మనము ఆయన దృష్టికి కనిపించాలట. కనుక ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఎలా కనిపిస్తూ ఉన్నావు? ఒకవేళ నీ జీవితంలో నీ బ్రతుకులో దేవునికి నువ్వు అయిష్టంగా కనిపించావనుకో, దేవుని ఉగ్రత తప్పదు సుమా. అయితే ఒక మాట నేను దేవుని యొక్క లేఖనాన్ని బట్టి ఈరోజు నేను మీకు తెలియచేస్తున్నాను. నినివే పట్టణాన్ని కూడా దేవుడు చూశాడు. ఆ నినివే పట్టణమంతా కూడా చెడిపోయి ఉన్నప్పుడు, పాడైపోయి ఉన్నప్పుడు, దైవ విరుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు దేవుడు వారికి యోనా అనే ప్రవక్త ద్వారా సువార్తను ప్రకటించాడు. సువార్తను ప్రకటించినప్పుడు వాళ్ళు ఆ సువార్త అనేటువంటి రక్షణ మాటలు విని గోనె పట్టా కట్టుకొని పశ్చాత్తాపడి మారు మనసు పొందినప్పుడు వారి మీదకి రావలసిన ఉగ్రత తప్పిపోయింది. కనుక ఈరోజు ప్రియులారా, దేవుని వర్తమానము నువ్వు వింటూ ఉన్నావు. ఇదే వర్తమానము కాదండి, అనేక సేవకులు, సేవకురాలు, సువార్తికులు, పరిచారకులు దేవుని విషయాలు, దేవుని మాటలు నీకు తెలియజేస్తూ ఉన్నారు. తెలియజేస్తూ ఉన్నప్పుడు ఆ మాటలను బట్టి నీ హృదయాన్ని కఠినం చేసుకుంటున్నావా, నీ హృదయాన్ని సరి చేసుకుంటున్నావా, నిన్ను నీవే పరిశీలన చేసుకో. ఎందుకంటే నేను వాక్యం సెలవిస్తూ ఉన్నది చాలా స్పష్టముగా, ఆయన మనల్ని ప్రత్యేకించి చూస్తూ ఉన్నాడట. నువ్వు ఎలా కానుకలు ఇస్తున్నావో చూస్తున్నాడు, నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావో చూస్తున్నాడు, నువ్వు ఎలాంటి ప్రవర్తన కలిగి జీవిస్తున్నావో చూస్తున్నాడు. అన్నీ చూసే దేవుడు నీ ప్రవర్తన సరి చేసుకోకపోతే నీకు బుద్ధి చెప్పే దేవుడు, నీ ప్రవర్తన సరి చేసుకుంటే నీ పట్ల పశ్చాత్తాపపడి ఆయన తన కనికరము చూపించి ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్ళే దేవుడు. కనుక ప్రియులారా, దేవుడు నిన్ను చూడగా నువ్వు ఏమై ఉన్నావు ఈరోజు నిన్ను నీవే పరిశీలన చేసుకో. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాను. ఈ నీ మాటలు నా తండ్రి మా హృదయములో భద్రపరచమని, స్థిరపరచమని, నీవు మమ్మల్ని చూడగా మేము చెడిపోయిన వారిగా ఉండకుండగా యథార్థముగా మంచి మనసు కలిగిన వారమే జీవించకు సహాయం చేయమని, అటువంటి క్రమమును భక్తి జీవితాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.